పోతా అలా రాని అలా రాని వస్తారు.
జోహార్ చిట్యాల ఐలమ్మకు, జోహార్ చిట్యాల ఐలమ్మకు. ఐలమ్మ గారి ఆశయాలను, ఐలమ్మ గారి ఆశయాలను, జోహార్ ఐలమ్మ గారికి, జోహార్ ఐలమ్మ గారికి.
ఈరోజు ఘనంగా ఎంతో స్ఫూర్తిదాయకంగా తను నిలబడింది కాబట్టి మనందరికీ ఆదర్శనీయురాలు. సో అదే స్ఫూర్తి మన తెలంగాణ పోరాటంలో కూడా దానికి మనం నిజాం ప్రభు కాలంలో కూడా మనం స్వతంత్రం సాధించడానికి మన తెలంగాణ మన రక్తంలోనే ఉన్నటువంటి ఆ జీన్స్ అనేటివి ఖచ్చితంగా అన్యాయాన్ని ఎదిరించి మన మన స్వతంత్రం కోసం మన ఆత్మగౌరవం పట్ల మనం ఖచ్చితంగా పోరాడతాం అనేది, అందుకే మనం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇటువంటి మహనీయులందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి ఏటా ఇటువంటి మహనీయుల యొక్క చేస్తూ అందరినీ ఒక ఉత్సాహవంతమైన వాతావరణం ఏర్పాటు చేసి చైతన్యం తీసుకురావడానికి ఇటువంటి మహనీయులను స్మరించుకోవడం తప్పనిసరి అని చెప్పి చెప్పి నిర్వహించుకోవడం చాలా మంచి వాతావరణం అనేది నా నమ్మకం. ఇక ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు MLA గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం. ఓకే, గౌరవనీయులు అంజిరెడ్డి గారిని, మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారికి మరియు సీనియర్ నాయకులు, టీపీసీసీ సీనియర్ నాయకులు మన జువ్వాడి కృష్ణన్న గారికి, అలాగే వచ్చిన ప్రముఖులకు, రాజకీయవేత్తలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ ముందుగా చాకలి ఐలమ్మ జయంతి శుభాకాంక్షలు. మరియు ఒక చాకలి కులంలో పుట్టి బట్టలు మన ఉతకడమే ఒక వృత్తిగా కొనసాగిస్తూ మన తెలంగాణ భూ పోరాటంలో ఎంతో చక్కగా తన ధైర్య సాహసాలతో చాలా ఓర్పుగా అందరినీ ముందుంచి చాలా వరకు మన తెలంగాణ తొలితరం మా పోరాటానికి ఎన్నో మన ఎన్నో పోరాటాలకు నాంది వేసిన పెద్ద ధైర్యశాలి మన చాకలి ఐలమ్మ గారిని ఇలాగే మన తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా గర్వకారణం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా ధన్యవాదాలు.
మంచి వర్డ్స్ చెప్పారు. నిజంగా ఐలమ్మ గారు చాలా స్ఫూర్తిదాయకం. ఒక మహిళ అయినప్పటికీ ముఖం ధైర్యం చూపించారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆటంకాలు ఎదురైనా ఆఖరికి తన ఇల్లును కూడా కూలగొట్టి మొక్క మక్క నాటినటువంటి సా పరిస్థితులు ఉన్నప్పటికీ ఆమె ఎంతకైనా తెస్తే నా ప్రాణం తీస్తారు మహా అంటే ఆస్తులు ఏముంది అని చెప్పి చెప్పి అన్నిటికీ కూడా తెగాయించి నిలబడింది. అందుకోసమే ఆమె మనందరికీ స్ఫూర్తిదాయకం. సో ఈ జయంతి ఉత్సవాలను ఉద్దేశించి గౌరవనీయులు గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
ఈరోజు నూట ముప్పైవ చిట్యాల ఐలమ్మ అలియాస్ చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు మన గౌరవనీయులు మరి శాసనసభ్యులు కె సంజయ్ కుమార్, డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, అలాగే సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు జువ్వాడి కృష్ణారావు గారికి, వేదిక అంజిరెడ్డి గారికి, అందరికీ కూడా పేరు పేరున ఐలమ్మ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా చాకలి ఐలమ్మ గారి జీవిత చరిత్ర ఉన్నటువంటి అక్కడ వరంగల్ అక్కడ ఆమెకు పెళ్లి చేసిన చిన్న వయసులో, పద్నాలుగు ఏళ్ళ వయసులో, ఐదుగురు కుటుంబ సభ్యులు, ఐదుగురు కొడుకులు, ఒక కుమార్తె. ఆమె చరిత్ర ఏంటిదంటే మరి పెద్ద కుటుంబం, బ్రతకలేని కుటుంబం. మరి బ్రతుకు తెరువు కోసం అప్పుడు భూమి మన చేతిలో లేదు. నైజాం చేయాలా, చాకలోళ్ళు బట్టలు ఉతకాల, అన్నీ ఫ్రీగానే చేయాలా, వెట్టి చాకిరి అంటారు దాన్ని. ఆ వెట్టి చాకిరి విముక్తి కావాలని, భూమి కావాలని, భుక్తి కోసం దొరం పాంచ కాలువత్తాల రోజుల నుంచి గడిల నుంచి దడదడలాడించి గడగడలు పోరాటం చేసినట్టు ఒక ఐలమ్మ పోరాట స్ఫూర్తి. మొట్టమొదటిసారి ఆ నైజాం మరి రజాకారుల గుండాలకు తొలి అమరుడైనటువంటి వాళ్ళు దొడ్డి కొమరయ్య. తర్వాత భూమి కోసం అది ఏవైతే పోరాటం కొనసాగుతుందో వాళ్ళ చేతుల నుంచి ఐలమ్మ మరి షేకు బందగి, మరి సోయబుల్లా ఖాన్, ఒక మగ్దు మోయినుద్దీన్, బద్ద మల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, మరి వీళ్ళంతా ఆంధ్ర మహాసభ జరుగుతున్న పోరాట స్ఫూర్తి. మరి అప్పుడు ఐలమ్మ గారి పంటను పండించాలి, పండించుకుంటే ఈ మొత్తం పంటను కాలబెట్టేసింది. ఈ పంట పండిస్తే వీళ్ళు వీళ్ళ చేతులకు భూమి పోతే మాకు పని చెయ్యరు అని చెప్పి దోపిడీ వ్యవస్థ జరిగింది. అప్పుడు ఆ ఇల్లును కూడా కాల్చేస్తే భీమిరెడ్డి నరసింహారెడ్డి ఆ ప్రాంతంలో కమ్యూనిస్టు యోధుడు, ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన భీమిరెడ్డి నరసింహారెడ్డి ఆమె సహకారం తీసుకున్నారు. కొండ లక్ష్మణ్ బాబు బాబూజీ గారి సహకారంతో కోర్టులో కూడా కేసు గెలిచింది చాకలి ఐలమ్మ.
అంత చరిత్ర ఉన్నది. మామూలుగా పోవాలి, నడుచుకుంటా పోయి గాల గ్రామంతో బస్సులు ఎక్కడి నడుచుకుంటా వెళ్ళి మరి అనేక కోర్టుకు కానీ భూముల కోసం కానీ హక్కుల కోసం కానీ ఆంధ్ర మహాసభ పిలిపిస్తే మొదటి దశ అప్పుడు ఏదైతే భూమి కోసం పోరాటం రజాకర్ల మీద పోరాటం జరుగుతుందో ఆ భూమి దున్నేవాడికే భూమి కావాలి అని నినాదం అప్పుడు ఇచ్చింది. ఆమె భూమి కోసం పోరాటం చేస్తే ఆ భూమి ఆంధ్ర మహాసభకు స్ఫూర్తి అయింది. ఆమె చరిత్ర మన అందరికీ ఆదర్శమైంది. అట్లాంటి వ్యక్తులను మనం స్మరించుకుంటూ ముందుకు సాగవలసిన అవసరం ఉంది. ఆంధ్ర మహాసభల భూమి పోరాటం వల్లే ఆ భూమిని ప్రతి ఒక్క పేదవాడికి దక్కింది. వాళ్ళ దొరల అప్పుడు జమీందారులు, పెట్టుబడిదారులు, భూస్వాములలో లక్షల వేల ఎకరాల భూములన్నీ వాళ్ళ చేతుల్లో ఉండే ఆ భూముల్ని అప్పుడు మరి నైజాం రజాకారుల పోరాటం జరిగినప్పుడు, యుద్ధం జరిగినప్పుడు నాలుగు వేల మంది కమ్యూనిస్టులు అంటే కమ్యూనిస్టులుగా పనిచేసి అద్భుత వాళ్ళుగా పనిచేసిన వాళ్ళందరూ కూడా నాలుగు వేల మంది అమరులైండ్రు. మరి మూడు వేల గ్రామాలు మొత్తం రజాకర్ల చేతుల్లో ఉండే దాన్ని విముక్తి పొందింది. పది లక్షల భూమి పంచబడ్డది. అంటే ఇంత ఇంత మహత్తరమైన చరిత్ర ఈ తెలంగాణ సాయుధ పోరాటం మొన్న పదకొండు నుంచి పదిహేడు వరకు జరుపుకున్నది ఆ చరిత్రనే. అట్లాంటి చరిత్రను మనం తెలుసుకోకుండా మరి అడుగులకు మడుగులొత్తుతూ ఇప్పుడు ఈ రోజులలో మరి మనం ఉండద్దు. చైతన్యంగా నేను కోరేదంటే చైతన్యం. ఒకరిని విమర్శించడం మనం మనం పెట్టుకోవడం కాదు. మన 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 లక్ష్యం ఏంటి, ఆయుష్యం ఆదర్శం ఏంటిది, ఆమె స్ఫూర్తి ఆదర్శం. ఆ లక్ష్యంగా మనకు సంక్షేమ పథకాలు ఉండాలా, మనకు హక్కులు ఉండాలా, మనకు గిట్టుబాటు ఉండాలా, మనకు సంక్షేమం కోరినటువంటి ప్రభుత్వాలు మనకు ఎప్పుడు పనిచేస్తూ ఉండాలా, మాకు దగ్గరలో ఉండాలా. మేము కోరినప్పుడు పనిచేస్తే ఆ నాయకులకు మేము మరి నిజమైనటువంటి దగ్గర పనిచేయడానికి మేమంతా కూడా కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ దొడ్డి కొమరయ్య కానీ, ఐలమ్మ కానీ, భగత్ సింగ్ లాంటి, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, మరి అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళను ఒక దేశభక్తుల్ని మనం ముందుకు తీసుకపో వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి కోసం మనం చేయాలా. అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకుపోవడానికి మనం అందరూ కూడా కంకణం కట్టుకొని ముందుకు సాగాలని చెప్పి కోరుతూ నాకు అవకాశం ఒక చిన్న పాటదారి ఇస్తే నేను సంతోషపడుతున్నాను. నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ తెలంగాణ తొలి అమర వీరుడు దొడ్డి కొమరయ్యను గన్నట్టి, దొడ్డి కొమరయ్యను గన్నట్టి, దొడ్డి కొమరయ్యను గన్నట్టి భారత విప్లవ స్ఫూర్తిదాతరా చల్. అరే తను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ విష్ణురు దొరగుండాల గుండెలో దడ పుట్టించిన వీరవనితర, దడ పుట్టించిన వీరవనితర, దడ పుట్టించిన వీరవనిత మన సాకలి ఐలమ్మను గన్నట్టి. హరరే నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోతుగడ్డయమ్మో నాయమ్మ. నైజాం నవాబుకెదురుగా నిలిచి రజాకార్లను తరిమి కొట్టిన, రజాకార్లను తరిమి కొట్టిన, నైజాం నవాబుకెదురుగా నిలిచి రజాకార్లను తరిమి కొట్టిన, రజాకార్లను తరిమి కొట్టిన, లక్షల ఎకరాల భూమిని పంచిన అరెరే నన్ను గన్న నా వీర తెలంగాణ ఓయమ్మ పోరు నడిపిన పోతుగడ్డయమ్మో మాయమ్మ. వీర యోధులను కన్న తల్లిరా ధీరమాతలకు పుట్టినిల్లురా, వీర యోధులను కన్న తల్లిరా ధీరమాతలకు పుట్టినిల్లురా, ధీరమాతలకు పుట్టినిల్లురా, ఎట్టిని తుంచిన నెత్తుటి నేలరా చల్ అరే రై నన్ను కన్న నా వీర తెలంగాణ ఓయమ్మ పోరు నడి.
పండించిన పంట కూడా బిడ్డతో సమానం అని చెప్పేసి ఆ పంట రక్షణ కోసం తను తన ప్రాణం పోతే ఏంటి అని చెప్పి చెప్పి అటువంటి ధైర్యాన్ని ముసల్తనంలో కూడా అటువంటి ధైర్యం మన రక్తంలోనే ఉండింది. అందరి మన తెలంగాణ ఆ స్ఫూర్తితోటే మనందరి బ్లడ్ కూడా ఎర్ర, అందరి రక్తం కూడా ఎర్రగానే ఉంటుంది కదా. సో అంతే కదా, అవన్నీ మన స్ఫూర్తి ప్రదాతలు ఎంతోమంది మన గడ్డ మీద, తెలంగాణ గడ్డ మీద మన తెలంగాణ నేత మన స్ఫూర్తి ప్రదాత భీమిరెడ్డి నారాయణ రెడ్డి గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు తొలిసారి ఇచ్చారు నినాదం. సో దాన్ని కూడా మళ్ళీసారి గుర్తు చేసినందుకు నిజంగా చాలామంది పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళని కూడా రాములు గారు గుర్తు చేశారు. అదంతా మనకి చైతన్యం కల్పించుకోవడం కోసమే ప్రభుత్వం ఇటువంటి ఆ మహనీయుల యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తుందని చెప్పడానికి నిజంగా చాలా సంతోషకరంగా ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కృష్ణారావు సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి సోదరులందరికీ నమస్కారం చెప్తూ, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, ఏదైతే వారి సంఘం అధ్యక్షుడు గంగాధర్ గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ అంజిరెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ అనిల్ గారు, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా అందరూ ఇడికి హాజరైనటువంటి ఏదైతే చాకలి ఐలమ్మ అభిమానులందరికీ మరోసారి నా యొక్క నమస్కారం. ముఖ్యంగా సుతారి రాములు గారిని ముందుగా మాట్లాడమంటే జంకిండు, తర్వాత సుదీర్ఘమైన ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. వారు బుకే పట్టుకొని వచ్చి చదువుకొని ఇక్కడ తెలియని వారికి అన్నీ తెలిసే విధంగా ఇవాళ వారి గురించి చెప్పడం జరిగింది. చాకలి ఐలమ్మ గారు భూస్వాములు, దొరలు వీళ్ళందరికీ వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఒక గొప్ప మహిళ. ఇవాళ అంత పెద్ద మహిళను ఇలా ప్రభుత్వ పరంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, వారి స్ఫూర్తిని ఏదైతే ఈ యువత కూడా ముందుండి పోరాడాలి, అన్యాయంపై ప్రతి అన్యాయంపై ప్రశ్నించాల్సిన బాధ్యత ప్రతి యువతపై ఉన్నదని తెలుసు. మనం వారి యొక్క ఏ పోరాట ప్రతిభ, వారు ఏ విధంగా మనం రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు, ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏం లేకున్నా కూడా మనం మన హక్కుల కోసం దున్నేవానికి భూమి అనే ఏ విధంగా నినాదం వచ్చిందో, ఇప్పుడు మన పనికి అంత వేతనం రావాలి, అది ఖచ్చితంగా ప్రభుత్వాలు నెరవేర్చాల్సిన బాధ్యత కూడా ఉన్నది. మనం ఇతర దేశాలతో పోటీ పడుతూ మనం ఇవాళ స్వతంత్రం వచ్చినాక ఇవాళ మనం ముందుకెళ్తున్నాం. గతంలో మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినప్పుడు బస్సులు లేవు, ఖాళీ నడకన ఎంతో దూరం ప్రయాణం చేసే పరిస్థితుల నుంచి ఇవాళ విమానాలు ఎక్కే పరిస్థితికి రావడం జరిగింది. కాబట్టి మనము ముఖ్యం చదువుతోటి మనం ఎంతో ఎదగొచ్చు. కాబట్టి ఆ చదువు మీద ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ప్రధానంగా దాని మీద దృష్టి సారించి నెక్స్ట్ వైద్యం, అదేవిధంగా ఇవాళ ఈ ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినటువంటి సోదరులందరికీ, ఎందుకంటే ముఖ్యంగా చాకలి ఐలమ్మ ఒక మహానుభావురాలు, వారి జయంతికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు.
Thank you sir. యువత కోసం తెలంగాణ చెప్పారు సార్. ఒకటి యువత నిజంగా అన్యాయం మీద అవగాహన అవగాహన కల్పించుకున్న అన్యాయం మీద మనం సోషల్ మీడియాలో పడి మనం మనమే అన్యాయం చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి సార్ అదే ఉద్దేశంతో చెప్పారని అనుకుంటున్నా. సో మనం ఎటువంటి చెడు అలవాట్లకు కానీ, లేకుంటే చెడు వ్యసనాలకు కానీ, లేకుంటే చెడు కల్పించే సోషల్ మీడియాకు మనం ఎక్కువ అడిక్ట్ అవ్వడం వల్ల మనమే అన్యాయం అవుతాం. కాబట్టి యువత ఎక్కువగా అవేర్ తోటి ఉండాలి, చైతన్యం కల్పించాలి. వీళ్ళు ఏ విధంగా సమాజం కోసం పాటుపడారో కనీసం మనమన్నా మనం మన పట్ల అన్యాయం జరగకుండా మోసపోకుండా ఉండాలని చెప్పేసి సార్ అమూల్యమైన సూచనలు ఇచ్చారు. Thank you sir. ఈ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చైర్మన్ అంజిరెడ్డి గారికి, కమిషనర్ గారికి, ఇక్కడ కూర్చున్నట్టు పెద్ద మనుషులందరికీ, సంఘ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, ఇవాళ గొప్ప ఉద్యమకారుడు చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అందరు పెద్దలు మాట్లాడింది ఇప్పటికీ మనం రావడం, జయంతి రోజు ఒకరోజు దండేయడం, మళ్ళీ వర్ధంతి రోజు ఒకరోజు దండేయడం, సాయంత్రం కల్లా మళ్ళీ మన పని మనం చేసుకున్నాం, రెగ్యులర్ కార్యక్రమం అయిపోయింది. నిజమా కాదా? అన్నిటికంటే బాధాకరం ఏంటంటే చాకలి ఐలమ్మ చేసినటువంటి పోరాటం ఒక సమాజం కోసం పోరాటం చేసింది. కానీ పదేళ్ల క్రితం వరకు, అంటే తెలంగాణ రాకముందు వరకు కూడా చాకలి ఐలమ్మని అందరూ మర్చిపోయారు. నిజంగా చెప్పాలంటే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మళ్ళా మన తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడడానికి, మన తెలంగాణ చరిత్రను కాపాడడానికి, తెలంగాణలో ఉన్న ఉద్యమకారులందరినీ మళ్ళీ ముందలు తీసుకొచ్చి మళ్ళీ మన చాకలి ఐలమ్మకి ఇంత ప్రాచుర్యం తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. ఎందుకు చెప్తున్నా అంటే యువకులకి విషయం తెలవాలి. చాకలి ఐలమ్మకు కులం సంబంధించిన మనిషి కాదు. చాకలి ఐలమ్మ మొత్తం తెలంగాణ సమాజంలో ఆ రోజు జరుగుతున్న అరాచకాల మీద పోరాడిన గొప్ప నాయకురాలు చాకలి ఐలమ్మ. మనం అందరం పాపం ఒకటి కుల సభ్యులు కలిసి వచ్చి వాళ్ళు చేసుకోవడం కాదు. దయచేసి మన చరిత్ర మనం కాపాడుకోకపోతే రేపు పొద్దున మన చరిత్ర కూడా కాలరాస్తారు. అంటే మనం సృష్టించే చరిత్రను కూడా ఎవరో ఒకరు వస్తారు, దాన్ని తప్పు పట్టేస్తారు. పదేళ్ల క్రితం వరకు చాకలి ఐలమ్మ చరిత్రని చాలా వరకు తుడిపేసారు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఐలమ్మని చరిత్రని మళ్ళీ ముందరకు తీసుకొచ్చి ఎంత గొప్ప నాయకులు అని చెప్పి మొత్తం సమాజానికి చూపెట్టినాం. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే యువకుల నుంచి వారిని స్ఫూర్తిగా తీసుకోండి. వారిని మన చరిత్ర సృష్టించిన వాళ్ళందరినీ మన చరిత్రలో గుర్తుపెట్టుకోవాలి మనం. లేకపోతే మన చరిత్ర కూడా కాలరాస్తారు రేపు పొద్దున. మనం చేసిన మంచి పనులన్నీ తప్పు పనులని చెప్తే ఇంకోటి వచ్చి చెప్తే రాస్తారు. కాబట్టి మీ అందరితో యువకులతో కోరేది ఏంటంటే చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకోవాలి. మరి ఏంది చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా తీసుకోవాలంటే దండేసి పోడా కాదు. ఏం మీద పోరాడింది చాకలి ఐలమ్మ? భూముల కోసం ఆ రోజు వెట్టి చాకరీ మీద పోరాడింది. మరి ఇప్పుడు లేదా మళ్ళీ ఆ భూముల కష్టాలు? అట్లాంటి కష్టాలు లేకపోయినా ఈ మధ్య వేరే విధాల కష్టాలు వస్తున్నాయి. నా రెండేళ్ల సుదీర్ఘ నా చాలా చిన్న అనుభవంతో, సారీ రెండేళ్ల నా ఎమ్మెల్యే అనుభవంతో చూస్తుంది ఏంది, ఇవాళ కూడా జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి? భూ కబ్జాలు, భూములలో పోయి లాక్కోవడాలు, అదేవిధంగా అధికారుల అరాచకాలు. మరి దాని మీద పోరాడాల్సిన అవసరం ఉందా లేదా యువతకు? అన్నిటికంటే గొప్పది ఏంటంటే ఆ రోజు చాకలి ఐలమ్మ తన ప్రాణం పణంగా పెట్టింది. ఇవాళ రోజు మనం ఎవరం ప్రాణంగా పణంగా పెట్టాల్సిన అవసరం లేదు. మన ఫోన్లోనే ఆయుధం ఉంది, మన చేతిలో ఆయుధం ఉంది. దయచేసి దండం పెట్టి యువకులందరినీ కోరుతా ఉన్నా, జై జై అనుకుంటూ పోవడం కాదు. ఒక మనకు ఒక దశ, ఒక దిశ ఉండాలి, ఒక స్ఫూర్తి ఉండాలి, ఒక ఉద్యమ స్ఫూర్తి ఉండాలి. ఎక్కడ తప్పు జరిగితే, ఎక్కడంటే ఏదో బయట అంటలేను నేను, నా దగ్గర తప్పు జరిగినా దయచేసి రాళ్ళతో కొట్టండి అని చెప్తాను, నేను ధైర్యంగా చెప్తాను. ఇవాళ నేను తప్పు చేసిన, ఎక్కడ తప్పు చేసినా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మిమ్మల్ని వేడుకుంటా ఉన్నా. చాలా చోట్ల అన్యాయాలు జరుగుతున్నాయి, ఇంకా అమాయకుల భూములు లాక్కుంటా ఉన్నారు, ఇప్పుడు కూడా లాక్కుంటా ఉన్నారు. యువకుల్ని కోరుతా ఉన్నా, మళ్ళీ ఒకసారి ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అందరు చెప్పండి యువకులకు, డాక్టర్ సంజయ్ ఈ మాట మాట్లాడండి అని చెప్పేసి. ఎక్కడైనా అరాచకం చేస్తే, అరాచకం జరిగితే దయచేసి నిలబడండి. ఏదో దండేసిపోడు కాదు, మనం చాకలేమో స్ఫూర్తి తీసుకోవాలంటే ఎక్కడ అన్యాయం జరిగినా ఇవాళ కూడా అరాచకాలు జరుగుతలేవా? మన మొగోళ్ళలో కూడా తప్పు ఉంది, మనం వాళ్ళ ఇంట్లో పెట్టి మనం తిరుగుతున్నాం. సో సో అది కూడా మనము ఎంకరేజ్ చేయాలి, అది కూడా మనం వాళ్ళ వాళ్ళకు కూడా స్ఫూర్తి నింపాలి, వాళ్ళు కూడా ఎవరికి తక్కువ కాదని చెప్పాలి. నేను ఇప్పటికి కూడా చెప్తా అందరికీ, ఇవాళ దినం నా నాకు భోజనం పెట్టేది ఎవరు తెలుసా? నాకు భోజనం అంటే వంట చేసి పెట్టుడు కాదు, నా భోజన నా ప్లేట్ మీదకి అన్నం తీసుకొచ్చారు కూడా నా భార్యనే ఇవాళ. అని మీకు అర్థమైందా? అంత గర్వంగా చెప్పుకుంటా నేను, నాకేం మొహమాటం లేదు. తను బిజినెస్ చేస్తేనే ఇవాళ నాకు కడుపు నిండుతాంది. మహిళలకు మనం ఆ స్ఫూర్తి ఇవ్వాలి. ఇప్పటికి కూడా మేమే మొగోళ్ళం, మేమే హీరోలం కాదు. ఆ రోజు సాకలైనమ్మ కొట్లాడిన రోజు మొగోళ్ళందరూ ఇట్లా కూర్చున్నారు. మరి అర్థమైందా? సాకలైనమ్మ కొట్లాడిన రోజు, తన ప్రాణాన్ని పణంగా పెట్టిన రోజు మొగోళ్ళందరూ ఇంట్లో కూర్చున్నారు ఆ రోజు. ఆ రోజు ఇంత ఇంకో గొప్ప విషయం చెప్పాలి, మన కోరుట్ల టౌన్లో సాకలైనమ్మ కోసం కొట్లాడిన మనిషి మళ్ళీ ముందలే ఉన్నాడు. సాకలైనమ్మ ముందటనే ఎవరు? గట్టి చెప్పునే బాపూజీ. తన కోసం ఆ రోజు కొట్లాడిన అడ్వకేట్ ఎవరంటే లక్ష్మణ్ బాపూజీ. ఇది ఒక గొప్ప విషయం అసలు, మనందరం కోరుట్లలో చాలా గర్వపడాలి. అదే చాకలైనమ్మ ముందర మళ్ళీ బాపూజీ ఉన్నాడు. మనందరం కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి, మహిళల్ని కూడా ముందరకు తీసుకురావాలి, మహిళల్లో స్ఫూర్తి నింపాలి, యువకుల్లో స్ఫూర్తి రావాలి. చాకలైనమ్మని దైవంగా ఒక కులం జరుగుతున్న అన్యాయాలు అరాచకాల మీద దయచేసి అందరు నిలబడాలని చెప్పేసి ఒక్క రోజుతోనే మర్చిపోవద్దు చాకలైనమ్మ అని చెప్పి మీ అందరినీ పేరు పేరున చేతులెత్తి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లానే మళ్ళీ ఇదే విధంగా ఏ విధంగా అయితే గత పది సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నారో ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తున్నందుకు. ఇచ్చేసినటువంటి పెద్దలకు, సభ్యులకు, మా కుల సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై Chakali Ailamma. Thank you.
Thank you sir, thank you sir. చాలా విలువైన అమూల్యమైన మార్గదర్శకమైన సూచనలు చేశారు. వాస్తవానికి యువతనే మహిళలే ఇక్కడి కార్యక్రమానికి ఎర్లీగా అనుకున్న వల్ల అది జరిగింది sir. Thank you sir.
Sorry, నేను ఒకసారి ఇంటరప్ట్ చేస్తున్నాను. మీ అందరికీ ఒక విషయం చెప్తా ఇవాళ, మీకు ఒకటి మళ్ళీ ఒకటి విషయం చెప్పాలి. అందరు మొగలు ఉన్నారు కాబట్టి ఒక ముచ్చట చెప్పాలి మీ అందరికీ. నేను ఒక ముప్పై దేశాలు తిరిగినా ఇప్పటి వరకు దగ్గర దగ్గర, అమెరికా ఇట్లాంటి దేశాలన్నీ కూడా. ఆ దేశాలన్నీ అభివృద్ధి చెందినాయి. మన భారతదేశం ఇప్పటికీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశమే. ఎందుకు చెప్పుర్రి?
అన్ని రాష్ట్రాలు ఎక్కడైతే అభివృద్ధి చెందినో ఆడవాళ్ళు మగవాళ్ళు సమానంగా పనిచేస్తున్నారు. సో మనం కూడా అందరం సమానంగా పనిచేస్తే రేపు పొద్దున భారతదేశం వెంటనే అభివృద్ధి చెందిపోతుంది. అదొక ముచ్చట చెప్పాలని చెప్పిన. Thank you, ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి.
Thank you sir.
Food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము, లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం. Helping Society of Korutla for the needy people, Jawahar Road, Korutla. మా cell number nine four nine double zero double four one eight seven, nine five seven three zero one seven double zero seven.